హాయ్ అండి. నా చిన్నతనంలో birthday అంటే నేను స్కూల్లో కూడా ఎవరికి చెప్పుకునేదాన్ని కాదు నా birthday అని, అలా ఉండేది. ఇప్పుడైతే birthday అంటే చాలు కేక్ కట్ చేయకపోతే అస్సలు వదలట్లేదు పిల్లలు. అలానే మేము కూడా పిల్లల కోసం తప్పదుగా కేక్ కట్ చేయాలి. ఇప్పుడు ట్రెండ్ అలా ఉందన్నమాట, తప్పదు మరి. ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి అకేషన్, పెళ్ళవని పండగ అని దేనికైనా కూడా కేక్ కట్ చేసేస్తున్నారు. పాప ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఎవరి birthday వచ్చినా కూడా నేనే కేక్ కట్ చేస్తాను అని చెప్పి గోల చేసి అదే కేక్ కట్ చేసేదనమాట. ఇప్పుడేంటో చాలా కామ్గా సైలెంట్గా అయితే ఉంది హర్షిక. కేక్ అయితే ఫైనల్గా కట్ చేసాం, చాలా బాగా జరిగింది birthday అయితే. నేను మా ఆయన అయితే బాబుకి అయితే కేక్ తినిపించేసాము. నెక్స్ట్ అయితే వాళ్ళ అక్క అల్లరి చేస్తూ కేక్ తినిపించేసేసింది. వాళ్ళ తమ్ముడేమో నాకు birthday విషెస్ చెప్పండి, బోలో birthday విషెస్ అని గోల గోల చేస్తూ కేకలేస్తూ అల్లరి చేస్తూ బాగా birthday అయితే సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మ అలానే మామయ్య అలానే పిన్ని కూడా కేక్ అయితే పెట్టేశారు. ఆ అబ్బాయి birthday అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసాం. అసలు నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా కూడా birthday సెలబ్రేషన్స్ ఇవన్నీ ఎప్పుడు కూడా చేసుకోలేదు. అసలు మా పిల్లలు వచ్చాక ఈ సెలబ్రేషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి మా లైఫ్లో. birthday వచ్చినా నేనైతే ఇంట్లో ఏదైనా కుక్ చేస్తానులే, కేక్ ఏమొద్దు అని చెప్పేసి అంటాను. మా ఆయన అంటాడు, లేదులే చిన్న చిన్న సరదాలు వాళ్ళకి కూడా ఉంటాయి కదా, పేరెంట్స్గా మనం తీర్చపోతే ఎలా అని చెప్పేసి అంటాడనమాట.